వెళ్ళి వెళ్ళి రావణాసురుడి చేతిలో పడకపోతే కనీసం రాముడైనా బాగుంటాడని.
అంత అందగాడే కాబట్టి ఇంకోళ్ళు కాదనలేదు. పోనీ అక్కడ చూసుకుందాం అనుకుంటే పోనీ మీ రుక్మిణి మీ అమ్మవారు ఏమైనా తక్కువ తిన్నదా? లేఖలు, ప్రేమ లేఖలు, రాయబారాలు ఇన్ని చేసింది కదయ్యా.
అవునండి,
వస్తేనే కదా మేము వచ్చాం. ఇప్పటిలాగే ఇదే వృత్తాంతం అది కూడా. అప్పట్లో ప్రేమ లేఖలు పంపించింది, ఇప్పుడు వెళ్తుంటే చూసి ఆగిపోమన్నది. మీ వాళ్ళకి అలవాటు ఇది. మమ్మల్ని పేరు చేయకండి మీరు.
అంటే అంటే మేము కంటి సైగ చేస్తే ఆగిపోతారు అంతే కదా.
అంతే కదా. ఎవరు చెప్పినా ఆగాలి కదా. అమ్మగారు వాళ్ళు పిలిచారు, అమ్మవారు ఏవో పిలిచారు, ఉన్నారు, సర్వాంగ ఏమిటో చూద్దాం వస్తే ఏం చెప్తున్నాను
నాకు వచ్చిన బాధ అదయ్యా బాబు. తీరా పెళ్లి చేసిందా తినగా ఉంటాడో ఉండడం భయం.
ఎందుకున్నాడు
మళ్ళీ ఎవరు పిలిస్తే ఆడు కూడా వెళ్ళిపోతాడు ఆయన.
కృష్ణావతారంలోని అదే ఏమనంటే కృష్ణావతారంలో ఇంతమంది వివాహం చేసుకున్నారు, అంతమంది వివాహం చేసుకుంటున్నారు అంటారు. కానీ ఇదే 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 అందరికీ కలిగితే అప్పుడు ఒకసారి నారదుడు ఎలాగే వచ్చి ఇంతమందితో ఎలా ఉంటున్నాడు, ఎలా వేగుతున్నాడు అని చూస్తే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క కృష్ణులా కనబడ్డాడు. అప్పుడు మీకు ఇబ్బంది ఏముంది?
అవును, అందుకనే కదా ఆయన
ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క దగ్గర అది కాదు, మొత్తం 16,000 మంది దగ్గరికి నారదుడు తిరిగాడంట. ఎన్ని అష్టమనుషుల దగ్గరికి వెళ్ళాడంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కృష్ణుడు ఉన్నాడు.
మాకు అదే భయం, అదే భయం.
అర్థమైందా?
ఇక్కడ ఇద్దరిని పెట్టుకుని ఇక్కడ ఇద్దరిని పెట్టుకుని మళ్ళీ ఇంకెక్కడికి వెళ్తారని భయం.
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కృష్ణ ఉన్నాడు. మీకేం పోయింది అప్పుడు?
ఇక్కడ అమ్మవార్లు ఇద్దరిని పెట్టుకుని మళ్ళీ వేళ్ళు వదిలేసి ఇంకెక్కడికి వెళ్తారని భయం.
అదే చెప్తున్నాడు. వెళితే మరి మీరు స్వామివారు మీ వాళ్ళ దగ్గరే ఉంటారు కదా, గోవింద ఉంది మీకు.
సరే, ఒప్పుకున్నారు కదా,
ఏమిటండి ఏమిటి ఒప్పుకున్నారు? ఇప్పుడు వచ్చేయండి.
ఒప్పుకున్నారు కదా,
ఏమిటి ఒప్పుకున్నా అది చెప్పండి.
అది
వాస్తవమా? మనసు నిలకడలేదనా? మనసు నిలకడ లేక కాదు, అర్థమైందా? మరి దేనికి దేనికి అంటే స్వామివారు ఉన్నదే అందరూ పొందగలిగేది స్వామిని ఒక్కడే. అందరూ పొందాలి స్వామిని.
అంటే ఇంకా అలా కాదు, అందరూ పొందారు.
మా స్వామివారికి అది కాదు, మా స్వామివారికి వీళ్ళు అది వీళ్ళకే దొరుకుతాను వాళ్ళకే దొరుకుతాను అంటే అందరికీ దొరుకుతాడు. పార్షియాలిటీ లేదు కదా మాకు.
మాకు అదే బాబు బాబు ప్రతి ప్రతి అవతారంలో కొట్టుకునేది అదే.
మాకు పార్షియాలిటీ లేనట్టు కానీ ఎలా అవుతుంది? నిలకడలేస్తాను కాదు.
ఇప్పుడే వస్తానని వెళ్ళిపోతాడు ఆయన. ఇప్పుడే వస్తాను, ఎవరైనా govinda అనగానే వెళ్ళిపోతాడు వీళ్ళని వదిలేసి.
అవును, కలియుగంలో కావాల్సింది అదే కదా.
మా భయం అదే.
అది కాదు, స్వామివారు
ప్రహ్లాదుడు కోరుకున్నాడా?
ఏమిటి?
ప్రహ్లాదుడు కోరుకోగానే వెళ్ళిపోయాడు.
అవును
అవును, మరి అమ్మవారు ఆవిడ తీసుకెళ్ళచ్చు కదా.
కదా కదా కదా, అదే నేను చెప్తాను, నేను చెప్తాను. ఇప్పుడు కాలంలో మా స్వామివారి ఉద్దేశం ఎలా ఉంటుందంటే, కాదు, మా స్వామివారి ఉద్దేశం ఎలా ఉంటుందంటే ఆడపిల్లలు శుభ్రంగా ఉండాలి, మళ్ళీ ఎక్కడ తీసుకెళ్ళి వాళ్ళని ఎక్కడ తిప్పుతాను నేను, ఆ గరుత్మంతుడి మీద తీసుకెళ్తాను.
అంటే పెళ్లికి వెళ్తే పిల్లిని సంకలో పెట్టుకెళ్దాం.
అది కాదు, అది కాదు, మీ ఆడవాళ్ళే ఉన్నారు, అదే మీ ఆడవాళ్ళే ఉన్నారు.
కాదు, ఆ వంట కూర్చుని
బండి మీద, అది కాదు, బండి మీద 80 వెళ్తే నా జుట్టు చెరిగిపోతా, నా బట్ట చెరిగిపోతా, ఇన్ని పనులు ఎవడు పడతారు? ఆ యుద్ధానికి ఎవడో కష్టంతో పిలిస్తే ఇవన్నీ ఎక్కడ పడగల ఆడవాళ్ళు అమ్ములు తీసుకెళ్ళట్లేదు కదా.
కాదండి కాదండి, ఆయనకి ఎన్నో ఎన్నో వాహనాలు ఉన్నాయని చెప్పేసి చెప్పుకుంటారు కదా, ఆ వాహనాలు తీసుకెళ్లారా?
అదే చెప్తున్నాను ఇప్పుడు.
ఇంకా చెప్తే ఒక ఆటో తీసుకొచ్చి పెట్టారు.
ఏమిటి అంత పెద్ద ఆయన కనబడుతుంటే మీకు ఆటో ఒకటే కనబడిందా?
ఆటోనే కనబడుతుంది మరి.
అర్థమైందా? అంత పెద్ద ఆయన కనబడుతుంటే అక్కడ శాశ్వతం అంటే
ఓ పుష్ప విమానం ఉందంటారు, పుష్ప విమానం ఉందంటారు, గరుడాల వారు అంటారు, ఆటోలో పెట్టి తీసుకెళ్తారు.
స్వామివారికి ఒకటే, మేము రోజుకో ఆధారం, స్వామివారు రోజుకు అవతారం, రోజుకో దాంట్లో వెళ్తూ ఉంటారు స్వామివారు.
ఏంటి ఆటోలోనా?
అర్థమైందా? మా స్వామివారు
రేపేంటి ట్రైల్ ఏంటిది ట్రక్ వస్తుందా?
ఏది రేపు ట్రక్కే వస్తుందా ట్రైనే వస్తుందా ఎవరు చెప్పగలరు?
ట్రక్ ట్రక్ వస్తుందా? ట్రాక్టర్ వస్తుందా?
అది కాదు, రేపు ట్రక్కే వస్తుందా ట్రైనే వస్తుందా విమానం రావచ్చు ఎవరు చెప్పగలరు? మా స్వామివారు ఒకటి చెప్తున్నామండి, ఇక్కడ మేం చేసింది ఏమీ లేదు. ఆయన ఎలా చెప్తాడో అలా వెళ్తామంటే ఆయనకి బండి ఎక్కాలని ఉంది, వాహనం పెట్టుకున్నాడు, ఆయన ఎక్కడ మాదే ఉంది. మేము స్వామి పరిపాలకమే అంటే స్వామి పాలన చేసేవాళ్ళమే.
దీన్నే గోల్డ్ డ్రైవింగ్ అంటారు.
స్వామి ఏది ఆజ్ఞిస్తే చేసుకుంటూ పోతున్నాం అంతే.
సరే ఇప్పుడు విషయం చెప్పండి. అయితే
ఏమిటి పిలిచింది వాళ్ళు, తిరిగి మనల్ని చెప్పడం ఇదేం బాధంటే
ఎవరైనా పిలిచింది కాదండి, ఇంతసేపు ముట్టుకుంది ఎవరు?
అది కాదు,
వాళ్ళ మేము కామా ఉన్నాం, వాళ్ళే పట్టుకున్నారు.
నాకు అర్థం కాని విషయం ఏంటంటే పిలిచింది వాళ్ళు, వచ్చింది మేము, తిరిగి మళ్ళీ వాళ్ళు చెప్పడం ఏమిటి? ఏది అంటే మా అమ్మవారు కోమలంగా ఉంటారు, మా అమ్మవారు కోమలంగా ఉంటారు, మా అమ్మవారు పాల సముద్రంలోంచి అదే చెప్తా, మా అమ్మవారు పాల సముద్రంలోంచి వస్తారంటే మీకే అంతంటే మాకు ఇంకే అంత మాదని చెప్పుకోవద్దు. మరి స్వామివారు అక్కడ ఏం చేస్తున్నారు? వెనకాతలు ఎందుకుంటాం సేవకులు, స్వామివారు గొప్ప చెప్పడానికి ఉంటాం మరి. కాబట్టి మీరు వాళ్ళు ఆగమన్నారు, ఈయన ఆగారు, ఆయన ఆగాడు కాబట్టి మేము ఆగాము. కానీ చెప్పాల్సింది ఎవరు, ఆపింది ఎవరు? మీరు చెప్పాల్సింది మేము.
మీ వైకుంఠ వెంకటేశ్వర స్వామినా ఇంక ముందే ఏమన్నా ఉందా?
ఏది మా వైకుంఠ వెంకటేశ్వర స్వామి వారే, అర్థమైందా?
వైకుంఠానికి ముందేం లేదు,
కాబట్టి వైకుంఠ ప్రస్తుతానికి ఏమీ లేదు.
వైకుంఠానికి ముందేం లేదు.
ఏది
చెప్పండి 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 చెప్పండి.
మా స్వామి వారు ఇప్పటికి వైకుంఠ వెంకటేశ్వర స్వామి చెప్తున్నాను ప్రస్తుతానికి.
దానికి ముందేం లేదా? చెప్తున్నారు.
మా స్వామివారు వైకుంఠ వెంకటేశ్వర స్వామి అంతవరకు అర్థమైందా? ఏమైనా మాటలు బాటలు ఏమైనా అయితే రేపు సాయంత్రంకి అవుతాడు.
మరి బోర్డు మీద శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర అయితే అక్కడ బోర్డు మీద శ్రీ తీసేయండి.
ఏమైనా రేపు సాయంత్రానికి అవుతాడు, రేపు సాయంత్రానికి అవుతాడు.
అయితే అలాగే అవుతుంది.
ఏది రేపు సాయంత్రానికి అవుతాడు. ముందు సంవత్సరం అయ్యాడు.
ఏదైనా శ్రీ లేనిదే ఆయన లేడు.
మీరు అక్కడ గుర్తుంచుకో.